ఎర్రటి ఎండలో కాళ్లకు చెప్పుల్లేక పిల్లలు హరీషు భవ్యలు పరిగెడుతూ ఉంటారు. వాళ్లకి కొద్ది దూరంలో శారద పరిగెత్తుకొస్తూ వాళ్ళని పట్టుకోవాలని చూస్తూ ఉంటుంది.
ఆగండి పిల్లలు, ఎండ చాలా ఎక్కువగా ఉంది, కాళ్ళకు చెప్పులు కూడా లేవు. నా మాటినండి, వెనక్కి వచ్చేయండి, మనం మన ఇంటికి వెళ్ళిపోదాం. మేమింటికి రాము, మేము అమ్మ దగ్గరికే వెళ్తాం, అమ్మ దగ్గరే ఉంటాం. గుడి దగ్గర అమ్మ నీడలో ఉండదురా మనవడ, ఎండలోనే పాత గొడుగు పెట్టుకుని పూలు అమ్ముతా ఉంటది. నా మాట విని వెనక్కి రండిరా, ఇంటికి వెళ్ళిపోదాం. చీకటి పడిన తర్వాత మీ అమ్మ ఎట్టాగు ఇంటికి వస్తుంది కదా, అప్పుడు మాట్లాడుకోవచ్చు. అమ్మ వచ్చేసరికి ఆలస్యమవుతుంది, మేము అప్పటి వరకు పడుకుంటాం. మళ్ళీ మార్నింగ్ లేచి చూసేసరికి అమ్ముండదు, నువ్వే ఉంటావు. నీతో పాటు ఆ ఇంట్లో వేడి కూడా ఉంటుంది. ఏదో ఒక టిఫిన్ పెడతావు, అదేమో తినబుద్ధి కాదు. బయటికెళ్ళి ఆడుకుందామంటే వేడి, ఇంట్లో ఉండి టీవీ చూద్దామంటే వేడి, ఏదైనా ముట్టుకుంటే వేడి, ఏదైనా పట్టుకుంటే వేడి, వేడి వేడి. ఇక ఇంట్లో ఉండడం మా వల్ల కాదు, మేమమ్మ దగ్గరికే వెళ్ళిపోతాం
అని చెప్పి పిల్లలు హరీషు భవ్యలు గుడి దగ్గర పూలమ్ముకుంటున్న పేద కోడలు అనామిక దగ్గరికి పరిగెత్తుకొచ్చారు. వాళ్ళని చూసి అనామిక కంగారు పడుతూ ఉండగా అత్తగారు శారద కూడా పరుగున అక్కడికి వచ్చింది.
అయ్యో అత్తయ్య, ఏమైంది? ఫస్ట్ ఏమో పిల్లలు హరీష్ భవ్యలు వచ్చారు, తర్వాత మీరు వాళ్ళ వెనకాలే పరిగెత్తుకుంటూ వచ్చారు. ఏమైనా పడుకున్న కుక్క మీద రాయేశారా ఏంటి? లేకపోతే మేత మేస్తున్న దొన్నపోతోకని పట్టుకుని లాగారా? అసలు ఏమైంది అత్తయ్య? నన్ను కాదే కోళ్ళ, నాకంటే ముందు నీ దగ్గరికి పరిగెత్తుకొచ్చిన మనవడిని మనవరాలను అడుగు, వాళ్ళే చెబుతారు అసలు విషయం ఏంటా అన్నది. ఏమైంది పిల్లలు, ఎందుకు ఇంటి దగ్గర నుంచి ఇలా పరిగెత్తుకుంటూ వచ్చారు? ఇల్లు మొత్తం వేడి, ఏం పట్టుకున్నా కాలుతున్నాయమ్మా, ఇంట్లో ఉండడం మా వల్ల కాదమ్మా. అందుకే సాయంత్రం వరకు గుళ్ళోనే ఉంటాం, నీతో పాటే ఇంటికొస్తాం. గుడి దగ్గర ఇంకా వేడి ఎక్కువగా ఉంటుందమ్మా, నా మాట విని ఇంటికి వెళ్ళండి. ఏదో విధంగా మన ఇంటి దగ్గరే మీరుండండి. పిల్లలు ఇంటి దగ్గర ఉండాలంటే కూలర్ కావాలంట కోడలా, కూలరు. అవును మమ్మీ, మాకు కూలర్ కావాలి. కూలర్ కొనిపిస్తానంటేనే మేము ఇంట్లో ఉంటాం, లేదంటే నీతో పాటు ఇక్కడే గుడిలో ఉంటాం. కూలర్ కొనే డబ్బులు మన దగ్గర లేవు కదా బాబు, నా మాట విని ఇంటికెళ్ళండి. అది కాదమ్మా, కూలర్ షాప్ దగ్గరికి వెళ్ళి చూడకుండానే మన దగ్గర కూలర్ కొనేంత డబ్బులు లేవని ఎలా చెప్తావు? అలా చెప్తున్నావంటే నువ్వు మాకు కూలర్ కొనకూడదు అని గట్టిగా అనుకుంటున్నావు కదూ.
పిల్లలో, నా కోడలో అట్లా ఎందుకు అనుకుంటుంది చెప్పండి? నా కోడలు చెబుతుందంటే అది నిజమే కావచ్చు కదా. మీకు తెలియకుండా మీకోసం కూలర్ కొనాలని ఇల్లు ఉంటది, అక్కడ ఎక్కువ ధరలు ఉండుంటాయి. అవును పిల్లలు, నానమ్మ చెప్పేదే నిజం. ఇంట్లో వేడి ఎక్కువగా ఉందని నాకు కూడా తెలుసు కదా. అందుకే మీకెవరికీ తెలియకుండా మీకెవరికీ చెప్పకుండా కూలర్ కొందామని వెళ్ళాను. అక్కడ చూస్తేనేమో చాలా చాలా ధరలున్నాయి. అంత డబ్బు పెట్టి ఇప్పుడిప్పుడే మనం వాటినేమి కొనలేములే. ఇక ఇంటికి పదండి పిల్లలు, ఎండ విపరీతంగా ఉంది, మనం ఇంటికి వెళ్ళిపోదాం. మమ్మీ మిగతా పూలను నమ్ముకొని సాయంత్రం ఇంటికి వచ్చేసిద్దిగా, ముందు మనం వెళ్ళిపోదాం పదండి
అని అత్తాకోడళ్ళు కూలర్ గురించి చెప్పేది కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళిద్దరూ నమ్మలేదు.
సరే మమ్మీ, మా కోసం మళ్ళీ ఒకసారి కూలర్ షాప్కి వెళ్దాం. అక్కడ నువ్వు చెప్పినట్టుగానే ఎక్కువ ధరలో ఉన్నట్టు మాకు అనిపిస్తే ఇక నుంచి నేను కానీ చెల్లి కానీ కూలర్ గురించి ఎప్పటికీ అడగం. ఇంట్లో ఎంత వేడిగా ఉన్నా ఇంట్లోనే ఉంటాం. ఏమంటావు చెల్లి? సరే అంటానన్నయ్య. కోళ్ళ కూలర్ గురించి మనం ఎంత చెప్పినా వీళ్ళు వినరు, పైగా నమ్మరు కూడా. ఇక తప్పదులే, నేను పూల కొట్టు చూసుకుంటా ఉంటాను, వాళ్ళని తీసుకొని కూలర్ షాప్కి వెళ్ళు, అక్కడ అన్ని రకాల కూలర్ని అడిగి చూడు. అది కాదత్తయ్య. బాధపడబాకు కోళ్ళ, పిల్లల్ని తీసుకుని వెళ్ళు. ఎలాగో అక్కడ ఎక్కువ ధరలోనే కూలర్స్ ఉంటాయి, వాటిని చూసి పిల్లలే నోరు మూసుకొని తిరిగి నిన్ను తీసుకుని వస్తారులే
అని అత్తగారు శారద చెప్పగానే ఇక తప్పదని అనామికాకి కూడా అర్థమైంది.
సరే అత్తయ్య, పిల్లల్ని తీసుకొని నేను కూలర్ షాప్ వరకు వెళ్ళొస్తాను. మీరు మాత్రం జాగ్రత్తగా పూలు అమ్ముతూ ఉండండి. సరే కోళ్ళ, నువ్వు జాగ్రత్తగా వాళ్ళని తీసుకొని కూలర్ షాప్కి వెళ్ళిరా
అని శారద చెప్పగానే అనామిక హరీషు భవ్యలని తీసుకుని అక్కడి నుంచి ఒక కూలర్ అమ్మే షాప్ దగ్గరికి వస్తుంది. ఆ షాపులో రకరకాల కూలర్లుంటాయి. కొనేవాళ్ళు కూడా ఎక్కువ మందే ఉంటారు. హరీషు భవ్యలైతే ఆ షాపులో ఉన్న కూలర్స్ వైపు ఆసక్తిగా చూస్తూ ఉంటారు. అలా చూడ్డంతోనే ఒక గంట సమయం గడిచిపోతుంది. అయినా పిల్లలు కూలర్స్ని చూస్తూనే ఉంటారు. అందులో ఒక పెద్ద కూలర్ వాళ్ళిద్దరికీ బాగా నచ్చుతుంది.
మమ్మీ మమ్మీ, ఈ కూలర్ చూడు, నాకు చెల్లికి బాగా నచ్చింది మమ్మీ, ఈ కూలర్ తీసుకుందామా? అవును మమ్మీ, ఈ కూలరే తీసుకో, చాలా పెద్దగా ఉంది, ఇంట్లో అందరికీ చల్లటి గాలొస్తుంది. ఆగండి పిల్లలు, ముందు అసలు దీని రేట్ ఎంతో తెలుసుకోవాలి కదా
అని చెబుతూ ఉండగా ఆ షాపులోని అతను వాళ్ళ దగ్గరికి వచ్చాడు. చెప్పండి మేడం, ఈ కూలర్ తీసుకుంటారా?
తీసుకుంటాం తీసుకుంటాం, ఇచ్చేయండి ఇచ్చేయండి. పిల్లలు అల్లరి చేయకూడదు, నేను ఒక పక్కన మాట్లాడుతున్నాను కదా
అని చెప్పగానే హరీషు భవ్యలు అల్లరి చేయకుండా ఉంటారు.
అన్నయ్య, ఈ కూలర్ ఎంత?
పదిహేను వేలు చెల్లెమ్మా అని చెప్పగానే అనామిక మరొక మాట మాట్లాడలేదు. కావాలంటే ఓ వెయ్యి తగ్గించి పద్నాలుగు వేలకి ఇప్పిస్తాను చెల్లెమ్మా
అన్ని డబ్బులు నా దగ్గర లేవులే అన్నయ్య
అని చెప్పి పిల్లల్ని తీసుకొని అక్కడి నుంచి బయలుదేరి పూల కొట్టు దగ్గరికి వచ్చేస్తుంది. హరీషు భవ్య ఏడుస్తూ అల్లరి చేస్తూ ఆ పెద్ద కూలరే కావాలని మారం చేస్తూ ఉంటారు. ఎంత నచ్చజెప్పినా పిల్లలు అస్సలు వినట్లేదు. అనామికాకి విపరీతమైన కోపం వస్తుంది. దాంతో ఆ కోపంలో పిల్లల్ని కొడుతుంది. అది చూసిన శారద కోపంగా ఇలా అంటుంది
యాయ్ కోళ్ళ, ఎందుకే పిల్లల్ని అట్టా కొడుతున్నావు, ఇప్పుడేమైందని
అని చెప్పి అనామికాని తిట్టి అక్కడి నుంచి పిల్లల్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతుంది. పిల్లల్ని కొట్టిన చేతిని చూస్తూ బాధపడుతూ అనామిక ఇలా అనుకుంటుంది
నన్ను మన్నించండి పిల్లలు, ఆ దేవుడు కరుణించి మిమ్మల్ని డబ్బున్న వాళ్ళ ఇంట్లో పుట్టించినా బాగుండు
అని బాధపడుతూ ఉండగా అప్పుడే అక్కడికి మాధవి వస్తుంది.
ఏమే అనామిక, పిల్లల్ని పట్టుకుని ఎందుకు ఎట్లా కొడుతున్నావు? నా పేదరికాన్ని కొట్టలేను, తిట్టలేను కదా, అందుకే పిల్లల్ని కొడుతున్నాను. ఇంతెండకి మనమే తట్టుకోలేకపోతున్నాం, ఇక పిల్లలు ఎలా తట్టుకుంటారు చెప్పు? అందుకని మన స్తోమతకి మించిన అప్పు చేయడం మంచిదంటావా చెప్పు? పిల్లల కోసం తప్పదు కదా అనామిక. నా వల్ల కాదు మాధవి. అయినా కూలర్స్ తక్కువ ధర కూడా ఉంటాయి కదా, అవి మరీ చిన్నగా ఉన్నాయి, ఒక్కరికి మాత్రమే గాలొస్తుంది, మిగతా వాళ్ళందరూ ఎక్కడ పడుకోవాలి చెప్పు? ఈ మధ్య ఎక్కడో చదివానే, ఎవరో అతి తక్కువ ఖర్చుతో కూలర్ తయారు చేశారని. ఏంటి, కూలర్ మనకు మనమే తయారు చేసుకోవచ్చా? అవునా అనామిక, తెలిసిన కూలర్ టెక్నీషియన్ ఉంటే అడుగు
అని చెప్పి మాధవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా రెండు రోజులు గడుస్తాయి.
అతను చెప్పినట్టుగా చేసమ్మితే పేదవాళ్లకు తక్కువ ధరలో కూలర్ ఉంటుంది, మనకి కొంత డబ్బు మిగులుతుంది. కానీ దేంతో తయారు చేయాలి
అని అనామిక ఆలోచన చేస్తూ ఉంటుంది. ఆ గుడికి కొంచెం దూరంలో వెదురు బొంగులు కనిపిస్తాయి అనామికాకి. అనామికాకి వెదురు బొంగులతో కూలర్ తయారు చెయ్యాలనే ఆలోచన కలిగింది. వెంటనే ఇంటి దగ్గర భర్త రమేషు, మామగారు ప్రసాదుల సహాయం తీసుకొని పిల్లల కోసం పెద్ద వెదురు బొంగుల కూలర్ని తయారు చేస్తుంది అనామిక. ఆ కూలర్ని ఆన్ చేస్తుంది. అందులో నుంచి గాలి చల్లగా వస్తూ ఉండడంతో హరీషు భవ్య ఆ వెదురు బొంగుల కూలర్ని చూసి ఎంతో మురిసిపోతూ ఉంటారు.
మమ్మీ, ఈ వెదురు బొంగుల కూలర్ చాలా బాగుంది మమ్మీ, ఇప్పుడు చల్లగా ఉంది.
అవును మమ్మీ, గాలైతే ఎంత చల్లగా వస్తుందో
అని చెబుతూ సంతోషపడుతూ ఉన్న పిల్లల్ని చూసి అనామిక కూడా ఎంతగానో ఆనందపడుతుంది. అప్పుడు తమలాంటి పేదవాళ్ల కోసం తక్కువ ధరలో మరిన్ని వెదురు బొంగుల కూలర్స్ తయారు చేయాలనే నిర్ణయానికి వస్తుంది. భర్తకి మామయ్యకి చెప్తుంది.
మావయ్య, నా నిర్ణయానికి మీరేమంటారు?
నీ ఆలోచన చాలా బావుంది కోళ్ళ, అట్టగే చెయ్యి. తక్కువ ధరలో వాళ్ళకి మంచి వెదురు బొంగుల కూలర్ దొరుకుతుంది, మనకి నాలుగు డబ్బులొస్తాయి. ఇందులో తప్పులేదమ్మా, ఎవర్ని మోసం చేయటం లేదుగా. మా దగ్గరే తీసుకోండని మనం చెప్పటం లేదు తల్లి. బయటపెట్టి అమ్ముకుందాం, నచ్చినోళ్లే వచ్చి కొంటారు, నచ్చని వాళ్ళే వెళ్ళిపోతారు. అవునా నమిక, నువ్వు మాత్రం వెదురు బొంగులతో కూలర్లని తయారు చేయి, నేను వెళ్ళి మరిన్ని వెదురు బొంగుల్ని వాటి కోసం తీసుకొస్తాను అని చెప్పి రమేష్ గొడ్డలు తీసుకుని వెదురు బొంగుల కోసం అక్కడి నుంచి వెళ్తాడు. ఇక ఆ రోజు రాత్రి శారద ఇంటికొస్తుంది. ఇంట్లో వెదురు బొంగుల కూలర్ కనిపించేసరికి ఎంతో సంతోషిస్తుంది. అనామిక ఆ వెదురు బొంగుల కూలర్ ఎలా తయారు చేసిందో, ఇక మీదట వెదురు బొంగుల కూలర్స్ని అమ్మాలనే వ్యాపార ఆలోచన గురించి కూడా పూర్తి వివరంగా చెప్తుంది శారదతో. అలా అనామిక వెదురు బొంగుల కూలర్స్ తయారు చేసి అమ్ముతూ ఉంటుంది. శారదతో పాటు ఆ కుటుంబం కూడా ఎంతో ఆనందిస్తూ ఉంటుంది. మంచి లాభాలతో ఆ కుటుంబం వెదురు బొంగుల కూలర్స్ని తయారు చేసి అమ్ముతూ బాగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ప్రసాద్ నడుపుతున్న ఆటో ఒక అనాథాశ్రమం ముందు ఆగింది. కోడలు అనామిక ఆ ఆటో దిగింది.
ఎంతైంది మావయ్య?
వంద రూపాయలు కోళ్ళ అని చెప్పగానే అనామిక డబ్బులిస్తుంది. ఇంట్లో అంతమంది ఉన్న తర్వాత కూడా నువ్విట్టా ఈ అనాథాశ్రమానికి రావాలా కోళ్ళ?
తప్పుగా అనుకోకండి మావయ్య, అంతమంది ఉన్నా అందరూ నన్ను ప్రేమగా చూస్తున్నా కూడా అది నాకు అత్తగారిల్లు. ఇది పైకి అనాథాశ్రమమని బోర్డు కనబడుతున్నా కూడా నాకు మాత్రం పుట్టిల్లు.
అవును కోళ్ళ, ఇంతకు ముందు ఎన్నోసార్లు చెప్పావు, నేనా విషయమే మర్చిపోయాను. వెళ్ళమ్మా, నీ పుట్టింటికెళ్ళు, నీ వాళ్ళని కలిసి సంతోషంగా గడిపి అత్తారింటికి నీకెప్పుడు రావాలనిపిస్తే అప్పుడే రా తల్లి
అలాగే మావయ్య, మీరు జాగ్రత్తగా వెళ్ళండి.
అని చెప్పి ఆ ఆశ్రమం లోపలికి వెళ్తుంది అనామిక. ప్రసాదు ఆటోలో అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. అనామిక ఆ ఆశ్రమంలోని ఒక చోట ఉన్న మామిడి చెట్టు దగ్గరికి వస్తుంది. ఆ చెట్టుకి ఒకే ఒక మామిడి పండు ఉంటుంది. ప్రేమగా ఆ పండు వైపు చూస్తూ
ఎలా ఉన్నావు తల్లి?
అని అనామిక అడగ్గానే ఆ మామిడి పండు మాట్లాడుతుంది.
వచ్చావా తల్లి? నీకోసమే చూస్తున్నాను. పిల్లలు బాగున్నారా? తీసుకురాలేదా?
నన్ను చూడాలనిపించగానే నా కల్లోకి వస్తావు, ఇక నేను రాకుండా ఎలా ఉంటాను చెప్పు
అని మామిడి పండుతో అనామిక మాట్లాడుతూ ఉండగా ఆ ఆశ్రమాన్ని నడుపుతున్న కౌసల్య అక్కడికి వస్తుంది.
బాగున్నావా అనామిక? నేనుండగా నా బిడ్డకేమవుతుంది? ఏ క్షణం నా బిడ్డకు ఏం జరిగినా నాకు ఇక్కడ తెలిసిపోతుంది. నా బిడ్డ కళ్ళల్లోకి చూస్తే చాలు, ఆ కళ్ళు నాకెన్నో విషయాలు చెబుతుంది. నువ్వు మాట్లాడడం మళ్ళీ మొదలుపెట్టావా? ఇక నీతో మాట్లాడడం నా వల్ల కాదు. ఎప్పుడో ఒకప్పుడు రోడ్డు పక్కన పెరిగిన ఈ మామిడి చెట్టు మీద నుంచి ట్రాక్టర్ వెళ్ళనీయకుండా అడ్డుకొని అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఇంత పెద్ద దాన్ని చేసావని ఆశ్రమంలో కొత్తగా కనబడిన వాళ్ళకి చెబుతూ ఉంటుందా అనామిక. అంతేకాదు తల్లి, మామిడి పళ్ళు తినాలని ఉందన్న ప్రతిసారీ తీయని కమ్మని మామిడి పళ్ళను కూడా ఇస్తున్నాను. ఆ విషయం మాత్రం చెప్పడం లేదు. మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను
అని చెప్పి అక్కడి నుంచి కౌసల్య వెళ్ళిపోతుంది. అనామిక మామిడి పండు మాట్లాడుకుంటూ ఉంటారు. కొంత సమయం తర్వాత అనామిక సెల్ ఫోన్ మోగుతుంది.
చెప్పండి అత్తయ్య. అవునా, ఎప్పుడొచ్చింది? ఇదిగో ఇప్పుడే వస్తున్నాను
అని చెప్పి అనామిక ఫోన్ పెట్టేసి,
తల్లి, నేను అర్జెంటుగా అత్తగారింటికి వెళ్ళాలి, మళ్ళీ వచ్చి నీతో మాట్లాడతాను. సరే తల్లి, జాగ్రత్తగా వెళ్ళు
అని చెప్పగానే అనామిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ ఊరి ఆటో స్టాండ్లో ఆటో పెట్టుకుని ఉన్న ప్రసాద్ సెల్ మోగుతుంది. చూస్తాడు. శారదా కాలింగ్ అని పడుతుంది. ఈ ఇంటి నుంచి వచ్చి గంట దాటిందో లేదో, అప్పుడే భార్యమని ఫోన్ చేస్తూనే ఉంది అని అనుకుంటూనే కాల్ని రిసీవ్ చేసుకుంటాడు. చెప్పు శారదా.
ఎక్కడున్నారు?
ఈరోజు ఇంకా బోనీ కొట్టలేదు, ప్రస్తుతం ఆటో స్టాండ్లోనే ఉన్నాను. ఏమైంది?
ఒకసారి ఇంటికి వచ్చి వెళ్ళండి.
అబ్బా, నసపెట్టకుండా విషయం చెప్పు. అసలే ఇప్పుడు లైన్లో మన ఆటోనే ఉంది, ఇద్దరు ముగ్గురు ఎక్కితే నాలుగు డబ్బులు కూడా వస్తాయి
అల్లుడు కూతురిని తీసుకొచ్చి ఇంటి దగ్గర వదిలిపెట్టి వెళ్ళిపోయాడు
అని చెప్పగానే ప్రసాద్కి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. బాధేసింది. కన్నీళ్లు పెట్టుకుంటాడు. కూతురేం చేస్తుంది?
ఏడుస్తా బెడ్రూంలో ఉంది.
సరేలే, అమ్మాయికి ఇష్టమైన చికెన్ తీసుకొచ్చి చేసి పెట్టు.
ఇంతకి మీరెప్పుడొస్తారు?
నేను సాయంత్రం ఇంటికి వచ్చాక మాట్లాడుకుందాంలే.
సర్లేండి, మీరు జాగ్రత్తగా డ్రైవింగ్ చెయ్యండి. కూతురు గురించి ఆలోచిస్తా ఉండకుండా డ్రైవింగ్ మీద దృష్టి పెట్టండి. మిమ్మల్ని నమ్ముకొని మేమంతా బతుకుతున్నాం.
సరే శారదా అని చెప్పి ప్రసాద్ ఫోన్ పెట్టేస్తాడు. శారద ఏడుస్తున్న తన కూతురు స్వరూప దగ్గరికి వస్తుంది.
ఏ అమ్మా, అల్లుడు నువ్వేమైనా గొడవ పడ్డారా?
అని అడుగుతూ ఉండగా ఇక అప్పుడే కోడలు అనామిక ఇంటికొస్తుంది. జ్యూస్ తీసుకుని వాళ్ళ దగ్గరికి వచ్చింది.
రూపా, ముందు జ్యూస్ తాగు.
అని చెప్పగానే రూప కోపంగా
తాగుతాన్లే, అక్కడ పెట్టేసి వెళ్ళు
అని అంటుంది. అనామిక ఆ కోపాన్ని పట్టించుకోకుండా
తాగుతాన్లే అంటే నేను వినను రూపా, నువ్వు తాగిన తర్వాతే నేను ఇక్కడి నుంచే వెళ్తాను. ఇప్పుడు నువ్వు అమ్మవి కాబోతున్నావని అన్నయ్య అంటుంటే విన్నాను. నువ్వు జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి
అని అనామిక పట్టుదలగా అలాగే ఆ జ్యూస్ పట్టుకుని అక్కడే నిలబడుతుంది. అనామిక మాటలు విన్న శారద చాలా సంతోషపడుతుంది.
ఏంటి తల్లి, వదిన అంటున్న మాటలు నిజమేనా? నువ్వు అమ్మవు కాబోతున్నావా? అవునమ్మా, కానీ ఆ సంతోషం నా ముఖంలో కొంచెమైనా నీకు కనిపిస్తుందా అమ్మా?
అని అడగ్గానే శారద ముఖం వాడిపోతుంది.
లే తల్లి, అల్లుడు ప్రెగ్నెన్సీ వద్దని ఏమైనా అంటున్నాడా? అది కాదమ్మా, ఇవ్వాల్సిన కట్నం డబ్బులను అడుగుతున్నాడు. అందుకు నిన్ను తీసుకొచ్చి కోపంగా ఇట్ట ఇంట్లో వదిలిపెట్టిపోతే కట్నం డబ్బులు వచ్చేత్తయ్యా తల్లి. మీ నాన్నకి ఫోన్ చేసి మాట్లాడుకోవాలి గాని. అదంతా నాకు తెలీదమ్మా. మిగిలిన కట్నం డబ్బులు తీసుకుని వస్తే రా, లేదంటే పుట్టింట్లోనే ఉండమని చెప్పి ఇక్కడ నన్ను వదిలిపెట్టి ఆయన కోపంగా వెళ్ళిపోయాడు. సరేలే స్వరూప, అదంతా మేం చూసుకుంటాం. నువ్వు మాత్రం ముందుగా జ్యూస్ తాగు, రెస్ట్ తీసుకో. నీకిష్టమైన చికెన్ తీసుకొచ్చి చేసి పెడతాను, కడుపు నిండా తిందుగాని. అసలు ఇదంతా నీ వల్లే. మంచి కట్నం ఇచ్చే సంబంధం మా అన్నయ్యకొచ్చింది, కానీ మా అన్నయ్య నీ మాయలో పడి ఎంత చెప్పినా వినకుండా నిన్ను పెళ్లి చేసుకున్నాడు. పోనీలే, నువ్వేమైనా తీసుకొచ్చావంటే ఏమీ లేదు. అనాథనని కట్టుబట్టలతో వచ్చావు, కడుపు నిండా తింటూ కంటి నిండా నిద్రపోతున్నావు. నువ్వు నన్ను తిట్టడానికైనా కూడా శక్తి కావాలి కదా స్వరూప. అందుకే ముందు నేను తెచ్చిన జ్యూస్ తాగి రెస్ట్ తీసుకో. ఇంతలో నేను అన్ని పనులన్నీ పూర్తి చేసుకుని వస్తాను, నీకు కొంచెం బలం వస్తుంది, అప్పుడు తిట్టడం మొదలు పెట్టొచ్చు, సరేనా
అని అనామిక అంటుంటే స్వరూపకి మరింత కోపం వస్తుంది. అంతలో హరీష్, భవ్యలు అక్కడికొచ్చి మాట్లాడుతూ ఉంటారు.
వదిన అలా అంటుంటే నువ్వేంటమ్మా ఏం మాట్లాడకుండా కూర్చున్నావు? ఇప్పుడు వదినా నేను తిట్టే అంత పెద్ద తప్పు ఏం చేయలేదు కదా తల్లి. ఓహో, అత్త కోడలిద్దరు కలిసిపోయారన్నమాట. అయినా మీ గురించి నాకెందుకు చెప్పండి. జ్యూస్ తాగు తల్లి, సాయంత్రం వరకు మీ నాన్న నీ కట్నం డబ్బులు సర్దుబాటు చేస్తానని చెప్పాళ్లే. అనామిక, రూపకేం కావాలో దగ్గరుండి చూసుకో. అలాగే అత్తయ్య
అని చెప్పగానే శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలాగే సమయం గడిచిపోతూ ఉంటుంది. పరమేష్ ఇంటి దగ్గర ఆటోని పెట్టిన ప్రసాదు అమితమైన ప్రేమతో ఆ ఆటో వైపు చూస్తూ బాధగా, ఇన్నాళ్ళు నాకు తమ్ముళ్లాగా నా కష్టసుఖాల్లో తోడుగా ఉన్నావు. ఈరోజు నా కూతురి కాపురం కోసం నిన్ను నేను నమ్ముకుంటున్నాను అని బాధపడుతూ ఉండగా పరమేష్ డబ్బులు తీసుకొచ్చి ప్రసాద్కిస్తాడు. ప్రసాద్ ఆ డబ్బులు తీసుకుని ఇంటికొస్తాడు. డబ్బులు శారదకిస్తాడు.
శారద ఆ డబ్బుల్ని చూసి ఎంతో సంతోషపడుతుంది.
మావయ్య, ఆటో ఎక్కడా?
పరమేష్కి అమ్మేశాను కోళ్ళ. శారద, కట్నం డబ్బులిచ్చి కూతుర్ని కాపురానికి పంపు
మీరు తాతయ్య కాబోతున్నారండి, నేను అమ్మమ్మనవుతున్నాను
అని శారద చెప్పినా ప్రసాదేమీ పట్టించుకోకుండా తన గదిలోకి వెళ్ళి పడుకుంటాడు. ఇక అదే రోజు రాత్రి అల్లుడు రాగానే శారద డబ్బులిచ్చి కూతుర్ని పంపిస్తుంది. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ప్రసాదు తన ఆటో మీదే బెంగ పెట్టుకుంటాడు. జ్వరం వస్తుంది. ఆటో నా ఆటో అంటూ కలవరిస్తూ ఉంటాడు. అందరూ ఉండి ప్రసాద్ బాధని చూడలేకపోతారు. అనామిక అనాథాశ్రమంలో ఉన్న మామిడి చెట్టు దగ్గరికి వస్తుంది.
బాధపడకు తల్లి, ఆటో మీద బెంగ పెట్టుకున్న నీ మామ ప్రసాద్ని నేను బ్రతికిస్తాను కదా
అని చెప్పి మామిడి పండు కాస్త ఆటోలా మారిపోయింది. అనామిక ఆ మామిడి పండు ఆటోలో కూర్చుంటుంది. మామిడి ఆటో రోడ్డు మీద అలా ముందుకు తీసుకెళ్తూ ఉంటే అందరూ ఆశ్చర్యంగా వావ్ అంటూ చూస్తూ ఉంటారు. సరికొత్త ఆటో మోడలేదో మార్కెట్లోకి వచ్చిందని ఆశ్చర్యపోతూ ఉంటారు. మామిడి ఆటో శారద ఇంటికొచ్చి ఆగుతుంది.
వెళ్ళు, వెళ్ళి ప్రసాద్ని లేపి ఎంత కష్టమైనా బయటకు తీసుకురా తల్లి
అని చెప్పగానే అనామిక సంతోషంగా ఇంట్లోకి వెళ్తుంది. శారద సహాయంతో ప్రసాద్ని బయటకు తీసుకుని వస్తుంది. ప్రసాదు ఆ మాయా మామిడి ఆటోని చూడగానే ఎంతో సంతోషపడతాడు. అదే సంతోషంతో మామిడి ఆటో ఎక్కి కూర్చుంటాడు. పిల్లలు, ఈ మాయా మామిడి ఆటోని మీరు కూడా ఎక్కండి
అలాగే తాతయ్య, మేము ఎక్కుతాం. ఈ ఆటో చూడ్డానికి భలే బాగుంది తాతయ్య. నేను కూడా తప్పకుండా ఎక్కుతాను తాతయ్య.
అని పిల్లలిద్దరూ చెప్పి ఆ మాయా మామిడి ఆటోని సంతోషంగా ఎక్కుతారు. ఇక ప్రసాద్ సంతోషంగా మామిడి పండు ఆటోని నడుపుతూ ఉంటాడు. ఆటో మీద తనకు కలిగిన బెంగ అనామిక వల్ల తీరిపోతుంది. తన ఆరోగ్యం కూడా నయమవుతుంది. ఆ మాయా మామిడి ఆటో సరికొత్తగా ఉండటంతో కస్టమర్లు కూడా ఆ ఆటోని ఎక్కటానికి ఎంతో ఇష్టపడతారు. ప్రసాద్ ఆటో అలా నడిపి అలా వచ్చిన డబ్బులతోనే కుటుంబాన్ని పోషిస్తూ ఉంటాడు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.